Audio Jungle.
నమస్కారాలు.
అడ్డం అడ్డం.
ఈరోజు
ఇటా అడ్డం.
ఎస్ఐ సారు
ఫోటోనే.
ఎంతో ప్రజాసేవ చేసి ఎంతో మనం సహకరించి కొన్ని ఇబ్బందులు లేకోకుండా కేసులు కూడా ఆయన చిన్న చిన్నవన్నీ రాజీపూర్వకంగానే సర్దుబాటులో ఈ పొద్దు కాకపోతే రెండు రోజులుగా నిలబెట్టి సర్దుబాటులో ఆయన మాకు సహకరించడం జరిగింది. చిన్న కేసులే కాదు, ఒక అటెండ్ మర్డర్ కేసులు కానీ ఏవైనా కావచ్చు, మిస్సింగ్ కేసులు కానీ వెంటనే ఇరవై నాలుగు గంటలకే ఆయన ఆధారపడిన దానికి మనం అందరం కూడా ఆయనకు ఒక్కపారి కృతజ్ఞతలు తెలుసుకోవాలా. ప్రతి ఒక్క కేసు కూడా ఏ కేసు అయినా కూడా ఆయన ఇరవై నాలుగు గంటల్లోనే ఆయన పట్టుకొచ్చి జైలుకు పంపించడం జరిగింది. మన ఎస్సీ పాప కూడా ఆడ జరిగితే మేము ఒక ఫోన్ చేయడంలోనే ఇరవై నాలుగు గంటలకి ఆయన అవసరాలు పడి గూగుట్లో పరస జరుగుతానే కూడా ఆయన అరెస్ట్ చేసి ఆయన పంపించడం జరిగింది. వాళ్ళు ఎంత కుమ్మక్కలాడినా కూడా ఇది జరగదు, ఇది కేసే కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే ఆయన అట్లనే పంపించడం జరిగింది. దానికి మనం కూడా ఈ పొద్దు ఆయన పోతున్నాడంటే మాకు కూడా చాలా బాధాకారణము. మనము ఎంతో ఇట్లా సేవ చేసిన వాళ్ళు మనకి ఎప్పుడే కానీ, నేను గతంలో ఇన్నేళ్ళు అవుతుంది, దాదాపు ముప్పై ఏళ్ళు అవుతుంది, ఎవరిని కూడా ఇంత మాత్రం పనిచేసిన ఎస్ఐ సార్ను ఎప్పుడే కానీ నేను చూడలేదు. ఆయన ఆయనకు ఎక్కడ పోయినా కూడా ఇదే పోరాటంతో మా వాళ్ళు వచ్చినా కూడా ఆయన మన అండా దండగా ఉండి ఆయన ఏం చెప్పినా కూడా చిన్న మాట కూడా ఆయనకు ఫోన్ చేసి మాట్లాడితే సరేలే పుల్లప్ప చేద్దాంలేనే గుణము. అట్లా వాళ్ళను మనం ఎక్కడ చూడలేదు కాబట్టి ఈ పొద్దు పోతున్నాడు కాబట్టి మనకు చాలా ఎంత బాధాకారణమో. ఎస్సీలు కావచ్చు, ప్రతి ఒక్క కులానికి కూడా ఆయన కులపక్రం లేకోకుండా ఈరోజు నార్పల మండలంలో ఆయన ఎంత యాడ పెట్టే వాళ్ళనాడా, యాడ ఎలక్షన్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈరోజు వైసీ వైసీపీ ప్రభుత్వమైనా టీడీపీ ప్రభుత్వమైనా ఏ పార్టీలో కూడా ఎక్కడా లోపట్టు లేకోకుండా ఆయన పనిచేసినారు కాబట్టి మనకు కూడా సంతోషమైంది. ఆయన ఒక్కపారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు చేసుకుంటాం.